దుర్నీతి చేత సత్యాన్ని అడ్డగిస్తున్నారట ఈ ప్రపంచంలో చాలా మంది. రోమపత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పౌలు భక్తుడు చెప్పిన మాట, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది అని రాయబడింది. దుర్నీతి చేత సత్యాన్ని అడ్డగిస్తున్నారట. దుర్నీతి అంటే పాపము, సత్యము అంటే యేసు ప్రభువు. సత్యస్వరూపి అయిన యేసు ప్రభు వారిని దుర్నీతి అనే పాపములో ఉండి సత్యాన్ని చేర్చుకోకుండా అడ్డగిస్తున్నారట. మనము సత్యాన్ని చేర్చుకుంటే, సత్యానికి స్తంభాలుగా మనం ఉండగలిగితే మనము అనేకులను అసత్యములో నుండి సత్యములోనికి నడిపించబడగలం. మనము సత్యానికి స్తంభాలుగా చేయబడి సత్యమందు మనం ప్రతిష్ఠ చేయబడాలి. దేవుని వాక్యం.